Friends, Jagan గారు పల్నాడు యాత్ర, పల్నాడు టూర్ ఏదైతే చేశారో దానికి సంబంధించి మూడు విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. ఫస్ట్ పాయింట్ వచ్చి ఒక అభిమాని చనిపోవడం జరిగింది. ఆ అభిమాని గురించి ఏదైతే విష ప్రచారం చేస్తున్నారో దాని గురించి. రెండో పాయింట్ వచ్చి ఒక అభిమాని ఒక పోస్టర్ లాంటిది మెసేజ్ పెట్టాడు, అది ఒక అది కూడా కొంచెం వైరల్ గా మారింది, దాని గురించి. మూడోది, jagan గారు pushpa dialogue రప్పా రప్పా అని చెప్పి డైలాగ్ ఒకటి చెప్పడం జరిగింది. సో మూడో డైలాగ్ లాస్ట్ లో లాస్ట్ లో మాట్లాడదాం. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, jagan గారి టూర్ లో ఒక అభిమాని, పల్నాడు టూర్ లో ఒక అభిమాని అకస్మాత్తుగా మరణించడం జరిగింది. సో దాన్ని ఈ ఎల్లో ఛానల్స్ కానీ ఎల్లో మీడియా కానీ ఒక డిఫరెంట్ నేరేటివ్ గా సృష్టించి jagan గారు కాన్వాయ్ ఆ మనిషి మీద నుంచి వెళ్ళింది, jagan గారి కాన్వాయ్ కింద పడి చనిపోయాడు అని చెప్పి ఓ నానా పొద్దున్న నుంచి తెగ హడావుడి చేస్తున్నారు. సో దానికి కౌంటర్ గాని కాదు, దానికి ఎవిడెన్స్ గా ఆ అభిమాని ఎక్కడైతే అలా పడిపోయాడో, చనిపోవడం జరిగిందో, ఆ అభిమాని కూర్చున్న ఒక షాప్ ముందు కూర్చున్న ఒక సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చిన తర్వాత ఈ ఎల్లో ఛానల్స్ అన్ని సైలెంట్ అయిపోయాయి, దాని గురించి మాట్లాడటం లేదు. ఒకసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ ఒకసారి చూద్దాం.
పోత పడిపోయాను పెట్టా వెనకాల పోత పడిపోయాను పెట్టా.
నేను కట్టనే పడుతుంది నేను మళ్ళీ కనుక్కొని చేస్తామని.
కనపడలేదు మంచిగా.
అవును సార్, మన చాలా పిచ్చి వస్తున్నాడు.
కూర్చొని కొంచెం మూవ్ అయ్యి అటు ఇటు.
అంటే టిష్యూ ఒకే నిమిషం గ్యాస్ పైకి వెళ్ళి పైకి అనుకున్నా చూడటం.
సిపిఆర్.
చూసారుగా, ఇది ఈ విధంగా ఆ అభిమాని అకస్మాత్తుగా మరి ఏం ప్రాబ్లం వచ్చిందో అక్కడ హడావుడి కూడా లేదు చూడండి, ప్రశాంతంగా వచ్చి కూర్చొని ఆ వ్యక్తి అభిమాని సడన్ గా అక్కడే అక్కడే కుప్పకూలిపోవడం జరిగింది, మరణించడం జరిగింది. దీన్ని ఎల్లో మీడియా ఏకంగా కాన్వాయ్ కింద పడి చనిపోయాడు అని చెప్పి ఒక నేరేటివ్, ఒక ప్రోపగండా సృష్టించి jagan గారి మీద వ్యతిరేకతని తీసుకొద్దాం అని చెప్పి ఈ ఎల్లో ఛానల్స్ అన్ని సృష్టిస్తున్నాయి. దీంట్లో రెండో పాయింట్ వచ్చి, నా పక్కన ఉన్న ఫోటో చూస్తున్నారు కదా, ఇతను ఒక ప్లకార్డు పట్టుకుని ఉన్నాడు చూసారా, పోస్టర్ అది. ఆ పోస్టర్ లో ఒక కొటేషన్ రాశాడు. ఆ కొటేషన్ ఇప్పుడు వైరల్ గా మారడం వల్ల అది దాన్ని దాని మీద కంప్లైంట్ రావడం వల్ల ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. సో దాన్ని కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో దారుణంగా ఉన్నారేంటి, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే రపా రపా అని చెప్పి కోసేస్తారంట అని చెప్పి దాన్ని కూడా yellow media, social media, yellow yellow ఛానల్కి సంబంధించిన సోషల్ మీడియాలన్నీ కూడా డిఫరెంట్ నేరేటివ్ లో వైఎస్ఆర్సీపీకి బ్యాడ్ నేమ్ రావాలి అని చెప్పి డిఫరెంట్ యాంగిల్లో సృష్టించడం జరిగింది. అయితే ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారని చెప్తున్నారు. సో దాని తర్వాత ఏంటబ్బా ఆ వ్యక్తి జాతకం ఏంటి, ఆ వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఎంక్వైరీ చేయగా ఆ వ్యక్తి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాదు, ఆ వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కూడా ఉంది అని చెప్పి ఈ రోజు jagan గారి ప్రెస్ మీట్ లో కూడా చూపించడం జరిగింది. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ ఐడి కార్డు కూడా చూపించడం జరిగింది. సో ఈ విధంగా jagan గారి మీద ఏది పడితే ఏది ఏ చిన్న ఛాన్స్ దొరికినా ఆ ఛాన్స్ తీసుకొని బురద జల్లుదామని చూస్తున్నారు. సో బురద వాళ్ళ మీద పడుతుంది తప్ప jagan గారి మీద రావడం లేదు అది. సో లాస్ట్ అండ్ ఫైనల్ గా ఏంటంటే jagan గారి ప్రెస్ మీట్ లో ఈ పోస్టర్ గురించి ఒక రిపోర్టర్ క్వశ్చన్ అడిగితే ఆ పోస్టర్లో ఇలా రాశారు అని చెప్తే jagan గారు పుష్ప మూవీ డైలాగ్ లో ఆయనకి డైలాగ్ తెలిసినా సరే రిపోర్టర్స్ ద్వారానే ఆ డైలాగ్ ని చెప్పించారు. సో ఆ డైలాగ్ ఒకసారి వినండి.
సార్ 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 నిన్న మీ మీటింగ్లో చాలా మంది ఫ్యాన్స్ అవ్వచ్చు, మీ పార్టీ ఫాలోవర్స్ అవ్వచ్చు, చాలా పోస్టర్స్ పెట్టుకొని అంటే నరికేస్తాము, చెక్కేస్తాము, మేము వస్తాయని అంటున్నాను సార్.
రప రప కోస్తామని నినాదాలు చేసుకుంటూ వచ్చారు.
ఒకసారి మేడం
డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ ఏమన్నాడు, మళ్ళా చెప్పమా?
రప రప కోస్తాం, రప రప కోస్తాం.
సార్ సార్ ఇవన్నీ
మహా పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్టు నరికేస్తాం.
మళ్ళీ మళ్ళీ చెప్పు, కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు.
అవసరం లేదు సార్, వాయిస్ సార్.
ఏ ఏం జాతరలో?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలకాయలు కోసినట్టు
గంగమ్మ జాతర.
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
రప్ప రప్ప నరికేస్తాం,
రప్ప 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 కోస్తా.
రప ఏంది రప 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 నరికేస్తాం.
రప్ప రప్ప నరికేస్తాం.
సార్ ఇంకోటి ఉంది సార్, అది అదొక పోస్టర్ సార్.
అదో పోస్టరా?
మీరు
నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
సినిమా డైలాగే sir.
ఇది Yeah cinema dialogue అది?
Pushpa two sir.
Pushpa cinema dialogue అది.
సార్ ఇంకోటి ఉంది సార్ అది.
మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా.
సార్ ఇంకొకటి ఉంది సార్.
అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
సార్ ఇంకో క్వశ్చన్ Sir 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 sir.
sir, ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్. అంతకుముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అతను టీడీపీ కార్యకర్త, టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని. కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇప్పుడు టీడీపీ
ఓ, ఆ మనిషికి టీడీపీతో ఇంతకుముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా?
మెంబర్షిప్ కూడా ఉంది సార్. మెంబర్షిప్ కూడా ఉంది సార్.
ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా? అంటే దాని అర్థం వీళ్ళే పెట్టించినారా?
పెదకూరపాడు నియోజకవర్గం సార్.
ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి?
ఆ,
మన ఇది బాగా చూడండి అబ్బా, అయితే సభ్యత్వం కూడా ఉందంట.
వాళ్ళు.
సరేలే, ఏదైతేనేమిలే పాపంలే పాపం, మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాంలే, సంతోషపడదాం.
సార్, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంత టీడీపీ టీడీపీ సింపతైజర్ కూడా chandrababu నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం. మారి టీడీపీనే రపా రపా కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం.